శ్రీ గురుభ్యో నమః. వారం వర్జం. అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు సోమవారం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఆశ్వీజ మాసం, దక్షిణాయనం, శరదృతువు, కృష్ణపక్షం. చతుర్దశి మధ్యాహ్నం మూడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. నక్షత్రం హస్త రాత్రి ఎనిమిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. వర్జం తెల్లవారి ఐదు గంటల పన్నెండు నిమిషాల నుండి ఉదయం ఆరు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేడు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాల వరకు. మరలా మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఏడు నిమిషాల నుండి మూడు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. ద్వాదశ రాసులవారు ఈరోజు చేసుకోవాల్సిన పూజలు: ఆదిత్య హృదయం చదవండి. రామాలయంలో ఆరు ప్రదక్షిణలు చేయండి. ద్వాదశ రాసులు. మేషరాశి బంధువులకు సంబంధించి వ్యవహారాలు పర్యవేక్షించవలసి వస్తుంది. వృషభ రాశి ఇతరుల కార్యకలాపాలు వారికి సహాయ సహకారాలు అందించడంతోటే కాలం గడుస్తుంది. మిథున రాశి మీ గురించి మీరు శ్రద్ధ తీసుకోవడానికి మాత్రం సమయం సరిపోదు. కర్కాటక రాశి ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు పాటించండి. ఉద్యోగాలు సానుకూలంగా ఉంటాయి. సింహరాశి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దలు, అనుభవజ్ఞుల సలహాలు కూడా పాటించండి. కన్యారాశి కోర్టు కేసుల నుండి బయటపడతారు. మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. తులారాశి రెండు మూడు విధాలుగా ధనలాభం పొందుతారు. సోదరుల కలయిక. వృశ్చిక రాశి ప్రముఖుల నుండి ఆహ్వానాలు అందుకుంటారు. వస్తు కొనుగోలు. ధనస్సు రాశి నూతన వ్యక్తులు పరిచయమై మీకు సహాయం అందిస్తారు. మకర రాశి అవకాశాలు అప్రయత్నంగా కలిసి వస్తాయి. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. కుంభరాశి రాజకీయ రంగంలోని వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. మీనరాశి పురోభివృద్ధిలో కొంత ప్రతికూల పరిస్థితి చోటు చేసుకుంటాయి. నమస్కారం.